నమస్కారం, మీరు చూస్తున్నారు RTV health. నేను సహస్ర. ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది ఇతర క్యాన్సర్ల కన్నా చాలా క్లిష్టమైనది అండ్ చాలా డేంజర్ అని అంటున్నారు. మరి ఎందుకు ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని తీసుకొస్తుంది? దీనికి రావడానికి గల కారణాలు ఏంటి, అసలు ఎందుకు వస్తుందనే అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ దత్తారాం గారు, senior surgeon, surgical gastroenterologist and also HPB surgeon. మరి డాక్టర్ని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్కారం అమ్మా.
డాక్టర్, ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది నార్మల్ క్యాన్సర్స్ కన్నా ఎందుకంత డేంజర్, అంత ప్రమాదకరమైనది అంటారు?
సో క్యాన్సర్ అనగానే యూజువలీ అన్వాంటెడ్ గ్రోత్ అనమాట, కంట్రోల్ లేని గ్రోత్. నార్మల్లీ మన బాడీలో ఏ ఆర్గన్ అన్నా కానీ ఒక మితంగా గ్రో అవుతుంది. After some time growth stop అయిపోతుంది అనమాట. క్యాన్సర్కి అయితే ఇవన్నీ బీట్ చేసి అన్కంట్రోల్డ్ గ్రోత్ అవుతుంది అనమాట. అదే కాకుండా క్యాన్సర్ వేరే ఆర్గన్కి స్ప్రెడ్ అయ్యే కెపాసిటీ ఉంటుంది. So cancer is a killing disease. So అందులో మనకి మీరు వినే ఉంటారు, చాలా రకాల క్యాన్సర్స్ ఉంటాయి కదా బాడీలో, ప్రతి ఒక్క ఆర్గన్కి మల్టిపుల్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్ వస్తుంది. అదే ప్యాంక్రియాస్లో వచ్చే క్యాన్సర్ ఒక unique and very aggressive type of cancer. So మనం క్యాన్సర్ చూస్తే ప్రతి ఒక్క క్యాన్సర్కి ఒక లక్షణం ఉంటుంది, దాన్ని బయాలజికల్ బిహేవియర్ అని చెప్తాం. సో ప్యాంక్రియాస్లో వచ్చే క్యాన్సర్స్కి చాలా అగ్రెసివ్ కైండ్ ఆఫ్ క్యాన్సర్స్ అనమాట. అవి అగ్రెసివ్ అంటే they behave very bad. అందులో ఇప్పుడు ప్యాంక్రియాస్లో కూడా చాలా రకాల క్యాన్సర్స్ వస్తాయి. అడినో కార్సినోమాస్ అని చెప్తాము, తర్వాత న్యూరోఎండోక్రైన్ ట్యూమర్స్, తర్వాత సిస్టిక్ నియోప్లాజమ్స్ అని చెప్తాము, స్పెన్ అని కొన్ని స్పెసిఫిక్ టైప్స్ ఆఫ్ ట్యూమర్స్ ఉంటాయి. అందులో most aggressive kind of cancer అంటే అడినోకార్సినోమా ఆఫ్ the pancreas అని. సో ఇవి ఒక aggressive kind of cancers, locally aggressive. అదే కాకుండా డిస్టెంట్ ఆర్గన్స్ కూడా, వేరే ఆర్గన్స్ కూడా చాలా అగ్రెసివ్గా చాలా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. సర్వైవల్ కూడా ఇతర క్యాన్సర్స్కి కంపేర్ చేస్తే సర్వైవల్ కూడా కష్టం ఈ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్లో. సో ఎందుకంటే బయాలజికలీ the క్యాన్సర్లో జరిగే మ్యూటేషన్స్, దాని డయాగ్నోసిస్, యూజువల్లీ ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ కూడా బయాలజికల్ అగ్రెసివ్ క్యాన్సర్స్, దాంట్లో వచ్చే మ్యూటేషన్స్ కూడా they are making them very aggressive. అదే కాకుండా డయాగ్నోసిస్ కూడా లేట్గా అవుతుంది అనమాట. యూజువల్లీ అర్లీ స్టేజెస్లో ప్యాంక్రస్ క్యాన్సర్ బయటపడదు. సో ఫర్ ఎగ్జాంపుల్ ప్యాంక్రస్లో చాలా ఒక తల భాగంలో ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ వచ్చింది అనుకోండి, ప్యాంక్రస్కి 4 పార్ట్స్ ఉంటాయి. హెడ్ ఆఫ్ the pancreas అని చెప్తాము, neck of the pancreas, body and tail అని. For example body and tail pancreas cancers అయితే అసలు అడ్వాన్స్ స్టేజెస్ స్ప్రెడ్ అయ్యి ఇంకేమి పేషెంట్ ఇంకా 3-4 మంత్స్లో చనిపోతారు అప్పుడే బయటకు వస్తాయి చాలా వరకు, మెజారిటీ ఆఫ్ దెమ్. ఎందుకంటే సిమ్టమ్స్, ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు దానికి.
వెరాస్ తల భాగంలో క్యాన్సర్ వచ్చిందనుకోండి, అది బైల్ డక్ట్, ఎందుకంటే ప్యాంక్రటిక్ తల భాగంలోనే బైల్ డక్ట్ ఉంటుంది, దాన్ని బ్లాక్ చేస్తుంది కాబట్టి అర్లీగా డయాగ్నోస్ అయిపోతుంది, జాండీస్ వస్తుంది పేషెంట్స్కి.
అవును.
సో సిమ్టమ్ వస్తేనే యాక్చువల్లీ మంచిది, పెయిన్ ఆర్ సిమ్టమ్ ఉంటేనే డయాగ్నోస్ అవుతుంది అనమాట క్యాన్సర్. సో ప్రెజెంటేషనే చాలా అడ్వాన్స్ స్టేజ్లో ప్రెసెంట్ అవుతుంది కాబట్టి, బయాలజికల్ బిహేవియర్తో పాటు ప్రెజెంటేషన్ లేట్ అవుతుంది కాబట్టి అగ్రెసివ్ క్యాన్సర్, సర్వైవల్ తక్కువ ఉంటుంది క్యాన్సర్స్కి.
ఓకే.
బాడీ అండ్ టైల్ రీజన్లో యూజువల్లీ వెరీ అడ్వాన్స్డ్గా ప్రజెంట్ అవుతాయి. వెరాస్ తల ప్యాంక్రస్ ఒక తల భాగంలో, దాన్ని హెడ్ ఆఫ్ the pancreas అంటాం, హెడ్ ఆఫ్ the ప్యాంక్రస్లో క్యాన్సర్ వస్తే కొంచెం అర్లీగా డయాగ్నోస్ అవుతుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఆ క్లోమ గ్రంథికి మీరు అన్నట్టు కూడా అడ్వాన్స్డ్గా ఒక ట్రీట్మెంట్ చేయాల్సి వస్తే ఎట్లా అంటే the end of the stage last option ఏముంటుంది sir?
Usually for any cancer మనం ట్రీట్మెంట్ చూస్తే we always assess for curative intent. క్యాన్సర్ని క్యూర్ చేయగలుగుతామా అనే దృష్టితోనే మనం యూజువల్లీ క్యాన్సర్ని అసెస్ చేస్తాం. ప్రతి ఒక్క cancer usually most of the cancers మనం స్టేజింగ్ చేస్తాం అన్నమాట, స్టేజ్ 1, 2, 3, 4 అని. సో అడ్వాన్స్డ్ స్టేజ్ 4 అంటే అది లోకల్ ఆర్గన్ ఆఫ్ ఆరిజిన్ నుంచి అంతలక్క వెళ్ళిపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ ప్యాంక్రస్లో వచ్చిన క్యాన్సర్ లివర్కి వెళ్ళిపోతుంది, బ్రెయిన్కి వెళ్తుంది, బోన్కి వెళ్తుంది, లంగ్స్లోకి వెళ్తుంది. ఇది అడ్వాన్స్ స్టేజ్ 4. సో అప్పుడు మనము క్యూర్ చేయలేము క్యాన్సర్ని. సో యూజువల్ అప్పుడు పాలియేటివ్ ఇంటెంట్, కీమోథెరపీ ఇవే ఇస్తాం అనమాట. వెరాజ్ అర్లీ స్టేజ్, స్టేజ్ 1 అనే స్టేజ్ 1లో, స్టేజ్ 1 అండ్ 2లో usually localized disease. Stage 1 and 2లో usually localized disease organ of origin ప్యాంక్రస్లో ఉంటుందన్నమాట. వెరాజ్ స్టేజ్ 3 అంటే రీజనల్ డిజీజ్, అంటే ప్యాంక్రస్తో పాటు చుట్టూ ఉన్న లింఫ్ నోడ్స్కి అంతా స్ప్రెడ్ అయి ఉంటుంది. Generally most of the cancer చెప్తున్నా.
ఈ ట్రాన్స్ప్లాంట్ అవకాశం అయితే అసలు లేదు కదా దీంట్లో?
ప్యాంక్రస్లో లేదు, ప్యాంక్రటిక్ క్యాన్సర్కి ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉండదు. లివర్ ట్యూమర్ అనుకోండి, లివర్ క్యాన్సర్కి కొన్ని క్రైటీరియా మీట్ అయితే మనం దాన్ని ట్రాన్స్ప్లాంట్ చేయగలుగుతాం. ప్యాంక్రాస్కి లేదు, ప్యాంక్రాస్కి సర్జరీ కానీ, కీమో రేడియేషన్ కానీ, కీమోథెరపీ కానీ. అడ్వాన్స్ స్టేజ్లో ఉంటే కీమోథెరపీ చేస్తాం, కానీ అర్లీ స్టేజ్లో ఉంటే సర్జరీ చేస్తాం. సో అందులో
ఆ పార్ట్ వరకు కట్ చేసి తీసేస్తారు.
కూడా యాక్చువల్లీ మనం surgery is only curative treatment అనమాట. సర్జరీని మెయిన్ స్టే క్యూర్ చేయగలుగుతాం అంటే పేషెంట్ మనం ఏంటంటే అసెస్ చేసినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రిసెక్టబుల్ ఉండాలి. రిసెక్టబుల్ అంటే మనం ఆర్గన్ని మొత్తం R0 resection అంటాం, మొత్తం ట్యూమర్ ఒక్క ఇంత కూడా వదలకుండా తీసేటట్టు ఉండాలి. అప్పుడే మనం సర్జరీ హెల్ప్ అవుతుంది. అని ఆర్ అంటే రెసిడ్యువల్ డిజీజ్.
అంటే ఆ అవయవంలో అసలు ఏ భాగం కూడా పోకూడదు, ఉండకూడదు.
ఏం అంటే ట్యూమర్ ఉండకూడదు. సర్జరీ చేసిన తర్వాత మొత్తం ట్యూమర్ బయటికి రావాలి, దాన్నే R0 resection అంటాం. ఇప్పుడు మనం సర్జరీ చేస్తాము, కొంచెం ట్యూమర్ ఉండిపోయింది అనుకోండి, మరి వచ్చేస్తుంది అది.
అది మళ్ళీ పెరుగుతుంది కదా.
అందుకోసమే when you're assessing a patient మనం ఎవాల్యుయేట్ చేసినప్పుడే మనము we see for resectability, R0 resection వస్తుందా లేదా అని. R1 అనే ఒకటి, R1 అంటే మైక్రోస్కోపిక్ రెసిడ్యువల్ డిసీజ్ అంటాం. మైక్రోస్కోప్లో మాత్రం కనిపిస్తుంది, మన గ్రాస్గా స్పెసిమెన్ చూస్తే దాంట్లో ట్యూమర్ కనిపించదు. వెరాజ్ R2 అంటే మొత్తం ట్యూమర్ అక్కడే సర్జరీ చేసినప్పుడు ఉండిపోయింది అన్నట్టు. సో మనం సర్జరీ పేషెంట్కి ఇవన్నీ complicated surgeries, pancreatic cancer surgeries and all very complicated surgeries.
ఓకే.
మనం పేషెంట్కి మనం R0 resection వస్తుందంటే మాత్రం surgery we will plan. Otherwise treatment is, ఇప్పుడు కొత్త కొత్తగా ట్రీట్మెంట్స్ వచ్చాయి. న్యూ అడ్జువెంట్ థెరపీ అని చెప్తాము. అంటే బార్డర్ లైన్గా మనం అనిపిస్తుంది మనకి ట్యూమర్ మనం అంటే మనం దానికి కీమో రేడియేషన్ ఇస్తాం. కీమో రేడియేషన్ అంటే కీమోథెరపీ రేడియేషన్ థెరపీ ఇచ్చిన తర్వాత అది ట్యూమర్ డౌన్ సైజ్ అవుతుంది, తగ్గిపోతుంది సైజ్. అప్పుడు మనం రీఅసెస్ చేస్తాం రిసెక్టబిలిటీకి, అంటే మనం తీయగలుగుతామా అని చెప్పి. అది కూడా మంచి స్ట్రాటజీనే. సో కొంతమందికి అడ్వాన్స్, ఎందుకంటే నేను చెప్పినట్లు పేషెంట్స్ అడ్వాన్స్గా వస్తారని చెప్పాను కదా. ఇంకోటి ఏంటంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ అంతా anatomy is very complex. Last time నేను చెప్పినట్టు మెయిన్ వెజల్స్ ఇంటెస్టైన్లోకి వెళ్ళే మెయిన్ సుపీరియర్ మెసెంట్రిక్ వెజల్స్ అని చెప్తాం, దానికి ఆనుకునే ఉంటుంది, దాని చుట్టూ ఇట్లా యాక్చువల్లీ ప్యాంక్రియాస్ అనేది దాని చుట్టూనే ఉంటుంది.
Okay.
So the chance of having at presentation only the cancer can be advanced. మనం ఇంటెస్టైన్కి బ్లడ్ వెసల్స్ కట్ తీసి చేయలేం కదా.
అవును.
సో ఇంటెస్టైన్ ఉండాలి, అప్పుడే మనం మనిషి బతుకుతాడు. సో ఎందుకు ప్యాంక్రియాటిక్ సర్జరీస్ కాంప్లెక్స్ అంటే anatomy is complex, the cancer will present at advance stage and biologically they are aggressive cancers. So ఇవన్నీ these things make the pancreatic cancer an aggressive disease అనమాట.
okay. ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ కూడా నార్మల్ సర్జన్స్ కన్నా ఖచ్చితంగా సీనియర్ సర్జన్సే హ్యాండిల్ చేయగలరంటారు.
డెఫినెట్లీ, డెఫినెట్లీ దీనికి లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నట్టు నైపుణ్యత కూడా దీనికి ఎక్కువ ఉండాలి. ప్యాంక్రియాటిక్ సర్జరీ అనేది ఒక పెద్ద టీమ్ వర్క్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోనే మనం చేసుకోవాలి ఆపరేషన్స్ ఇవి.
ఓకే. అండ్ ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత సర్వైవల్ పర్సంటేజ్ ఎలా ఉండేది సార్? మీరు చూస్తుంటారు కదా.
సో ప్యాంక్రటిక్ క్యాన్సర్స్ అడినోకార్సినోమా అని చెప్తామా, మనం మొత్తం ట్రీట్మెంట్ అంతా చేస్తే జనరలీ 5 years survival అని చూస్తాం. అంటే మనం ట్రీట్మెంట్ మీడియన్ సర్వైవల్ అంటాం. అంటే 100 మందికి ట్రీట్మెంట్ చేస్తే 50 మీడియన్ సర్వైవల్ 5 to 10% ఉంటుంది, అంతే ఉంటుంది.
అంతేనా?
5 to 10% ఉంటుంది. అంటే మనం మొత్తం ట్రీట్మెంట్ మొత్తం ప్యాంక్రటిక్ క్యాన్సర్స్లో, అందులో వేరే వేరే క్యాన్సర్స్ వేరేలాగా ఉంటుంది.
మొత్తం.
ఇప్పుడు కోలాన్ క్యాన్సర్స్ అనుకోండి, very good survival irrespective of the stage, survival బాగుంటుంది. వెరస్ ప్యాంక్రటిక్ క్యాన్సర్ క్యూరేటివ్ ఇంటెంట్తో ట్రీట్ చేసి కీమో అంతా ఇచ్చినా కూడా సర్వైవల్ అనేది 5 to 10% ఉంటుంది, 5 years survival.
Life span ఎంత మా అంటే ఒక 5 years కొందరికి?
అదే depends on again stage of disease. ఇప్పుడు మనం 100 మందికి ట్రీట్మెంట్ చేసాం అనుకోండి క్యూరేటివ్ ఇంటెంట్తో, so only 5 to 10% of these people, మన లిటరేచర్ చూస్తే 5 to 10% of them will survive for more than 5 years.
They'll have 5 years. Okay.
అందుకోసం ప్యాంక్రటిక్ క్యాన్సర్ ఒక అగ్రెసివ్ క్యాన్సర్ చెప్తుంటాం.
Okay. So ఇది
బట్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు అంటే 5 సర్వైవల్ తక్కువ అంటే that is the only curative treatment. దీనికి కాకుండా వేరే ట్రీట్మెంట్ ఏం లేదనమాట.
ఓకే. అండ్ ఇంకొకటి సార్, ఇప్పుడు ఈ ఇంత చాలా సివియర్గా ఉన్నటువంటి ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ ఏదైతే ఉందో జెనెటిక్ ఇష్యూస్ వల్ల కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి అంటారా?
Usually any cancer main thing is genetic. ఇదే మన మ్యూటేషన్స్, బాడీలో జరిగే మ్యూటేషన్స్ వల్లనే వస్తుంది.
మనం తీసుకున్న లైఫ్ స్టైల్ వల్ల అయితే తక్కువ.
Definitely lifestyle very very important. Smoking for example, main risk factor smoking. Smoking, alcohol, family history of pancreatic cancer ఉందనుకోండి, క్రానిక్ ప్యాంక్రటైటిస్, ఇవన్నీ ఉంటే definitely smoking is the main risk factor for most of the cancers in body, especially lung cancers కానీ ప్యాంక్రటిక్ క్యాన్సర్ కానీ.
smoking వల్ల కూడా.
And definitely smoking is the main risk factor. Lifestyle definitely, obesity, బరువు ఎక్కువ ఉన్నా కూడా రిస్క్ ఆఫ్ ప్యాంక్రటిక్ క్యాన్సర్ పెరుగుతుంది.
వీటి వల్ల కూడా వస్తుంది, plus genetic issue కూడా.
Definitely genetic issues. Genetic issue అంటే ఫెమిలియల్గా, I mean ఫ్యామిలీలో ప్యాంక్రటిక్ క్యాన్సర్ హిస్టరీ ఉందనుకోండి, డెఫినెట్లీ ఛాన్స్ ఆఫ్ కిడ్స్లో కానీ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్లో రావడం కూడా ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇంకోటి అంటే all cancers because of mutations only. మనం
అంటే not only pancreas, any cancer.
any cancer is because of the genes. మనకి ప్రోటోంకో జీన్స్ అని ఉంటాయి, ట్యూమర్ సప్రెసర్ జీన్స్ అని ఉంటాయి. సో మనకి నార్మల్లీ చెప్పాను ఇంతకుముందు చెప్పిన కదా, గ్రోత్, అన్వాంటెడ్ గ్రోత్. మన every growth, every cellular growth అనేది చాలా హైలీ కంట్రోల్డ్ మన బాడీలో. సో ఈ when the cell escapes the control mechanisms, it becomes cancer.
Okay.
అట్లా కంట్రోల్ మెకానిజం అని చెప్తాం కదా, మనకి ప్రోటో ఏదో జెనెటిక్ మ్యూటేషన్ వలన ఆ సెల్ నార్మల్ కన్నా ఎక్కువ ప్రాలిఫరేట్ అయితే it has the tendency to become cancer.
ఈ
మన బాడీలో డిఎన్ఏ ఉంటుంది కదా, అది చాలా మ్యూటేషన్స్ అవుతూ ఉంటాయి అన్నమాట.
అచ్చా.
ఆ మ్యూటేషన్స్ మన బాడీలో ఆ మ్యూటేషన్ని ఏది జెనెటిక్ చేంజెస్ వస్తాయో దాన్ని న్యూట్రలైజ్ చేసే కూడా మన మెకానిజం ఉంటుంది. సో ఈ మ్యూటేషన్స్ ఆ మెకానిజం ఎస్కేప్ అయ్యో ఆర్ మనం మ్యూటేషన్స్ రిపేర్ చేసే మెకానిజమ్స్ పాడైపోయినా కూడా మన క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో మనం బేసిక్లీ ఎక్స్పోజర్ టు కార్సినోజెన్స్, మనం we are all surrounded by lot of environmental factors which can cause cancer, carcinogens అని చెప్తాం.
కానీ కొంతమందికి ఎర్లీ స్టేజ్లో కనిపిస్తుంది ఇవన్నీ, కొంతమందికి లేట్ స్టేజ్లో వస్తుంది.
లేట్ స్టేజ్లో వస్తుంది.
ఇది కూడా మీరు అన్నట్టు ఎన్విరాన్మెంట్ అదే.
Yeah, definitely.
Right sir, thank you sir. చాలా ఇన్ఫర్మేటివ్ డీటెయిల్స్ అన్నీ కూడా మాతో షేర్ చేసుకున్నారు, ఎప్పటి నుంచి నా డౌట్స్ అన్నీ కూడా. సో చూస్తారు కదండి, ప్యాంక్రియాస్కి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా తప్పకుండా కమెంట్ చేయండి. డాక్టర్ దత్తరామ్ గారితో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.
Thank you, thank you very much.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raa TV app. Media legend Ravi Prakash is back.